Thank you sir, thank you so much. Nice nice to meet you. Thanks for your time.
ఎవరన్నా ఎదురు తిరిగితే వాళ్ళని చంపేయటం ఈ విధంగా ఈరోజు AndhraPradesh కూడా అటువంటి దిశగా ఆల్రెడీ అడుగులు పడ్డాయి, ఆ విధంగా మారిపోతుంది. AndhraPradesh ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన సమయం. మనం గనక ఆలోచించి విజ్ఞతతోటి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో మంచి నాయకత్వాన్ని, ఒక సమర్థవంతమైన నాయకుడిని నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోకపోతే పాత బీహార్ ఎలా ఉందో ఈరోజు పత్రికా ప్రతినిధులను కొట్టారు, రేపు మన ఇళ్లకొచ్చి అందరినీ కొట్టేటటువంటి పరిస్థితి, మన ఆస్తుల్ని లాక్కునేటటువంటి పరిస్థితి, బెదిరించి ఇప్పుడు ఆల్రెడీ నలభై రెండు వేల కోట్ల విలువైన భూముల్ని వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనే ఆక్యుపై చేశారు. సొంత ఎంపీకి సంబంధించిన వాళ్ళనే ఇంట్లో వెళ్ళి రౌడీ మూకలు వెళ్ళి కూర్చొని సెటిల్మెంట్లు చేసి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ సొంత ఎంపీనే ఏ విధంగా చేశారో మనం చూస్తూ వచ్చాం. ఇట్లా వెళ్తూ పోతే ఈ రాష్ట్రం మరో పాత బీహార్ లాగా తయారయ్యేటువంటి పరిస్థితి, జనాల ధన ప్రాణ మానాలకి రక్షణ లేకుండా పోయింది. అది ఇంకా కూడా పతాక స్థాయికి చేరుతుంది. కాబట్టి ఈరోజు మేము ఈ ఎవరైతే మీడియా ప్రతినిధి ఉన్నారో, కెమెరామెన్ ఉన్నారో, శ్రీకృష్ణ గారి మీద జరిగిన దాడిని, శ్రీ అనంతపూర్లో శ్రీకృష్ణ గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు కూడా పత్రికలు, ఛానళ్ళు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా నేను పేర్లు చెప్పడానికి కూడా ఇష్టపడట్లా. వాళ్ళని కూడా ప్రజలు తరుముకునేటటువంటి పరిస్థితి త్వరలోనే ఉంది. మీ పార్టీ వాళ్ళు కాదు, లేకపోతే ఏ పార్టీ వాళ్ళు కాదు, ప్రజలే అవాస్తవాల్ని ఏ విధంగా వండి వార్చి జనాలకి చూపిస్తున్నారో వాటి మీద ప్రశ్నించి వాళ్ళను కూడా తరుముకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి సంఘటనల్ని పునరా పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత వందకు వంద శాతం ప్రభుత్వం మీద ఉంది, పోలీస్ యంత్రాంగం మీద ఉంది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి సంఘటనల్ని మనం ఖండించాల్సిన, తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ కుప్పం తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నాం. అలాగే మేము పోలీసు వారికి కూడా ఒక కంప్లైంట్ ఇవ్వబోతున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున. బాధ్యుల మీద వీడియో ఉంది, వీడియోలో ఎవరెవరు దాడి చేశారని స్పష్టమైన మనకి ఆ సమాచారం ఉంది. కాబట్టి వాళ్ళందరినీ ఇమీడియట్ గా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించి బాధితుడికి న్యాయం చేయాలని చెప్పనేసి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుదాం, కాపాడుదాం.
కాపాడదాం.